అందరికీ హాయ్ అండి. ఈ రోజైతే మనం పెడన నుంచి machilipatnamలో గల valantha palem అక్కడికి వెళ్తున్నామండి. అక్కడ వినాయక బొమ్మలు తయారు చేయడంలో చాలా ప్రాముఖ్యతమైన ప్రదేశం అండి valantha palem. ఆ ఏరియాలో వినాయక బొమ్మలకు పెట్టిన పేరండి. అంత బాగా తయారు చేస్తారంట. మనం ఈరోజు అక్కడికి వెళ్తున్నాం. బొమ్మలు తయారు చేసే ప్లేస్ అండి వలంతపాలెంకి అయితే మనం చేరుకున్నాం. ఇప్పుడు ఆ బొమ్మల గురించి తెలుసుకుందాం. valantha palem అండి machilipatnamలో ప్రసిద్ధి చెందిన ఏరియా valantha palem. ఇది గుడివాడ machilipatnam రోడ్డు పక్కనే ఉంటుందండి. ఈ బొమ్మలు తయారు చేసేది వినాయక బొమ్మలు తయారు చేయడంలో చాలా ప్రసిద్ధి చెందిన ఈ valantha palem అండి. ఈ విశేషాలు ఏంటో మనం మేడం గారి ద్వారా తెలుసుకుందాం. అలానే ముందుగా మనం ఈ బొమ్మలన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. చూడండి ఎంత బాగా ఇక్కడ శిల్పకారులు ఈ బొమ్మల్ని తయారు చేస్తున్నారు. వాళ్ళ చేతి యొక్క సిద్ధి కళ అంత పవిత్రమైందండి. ఈ బొమ్మలు తయారు చేయడంలోనే కనిపిస్తుంది వారి కళ. సూపర్గా ఉన్నాయని బొమ్మలు. అలానే ఈ బొమ్మలు కూడా కొబ్బరి పీచుతో తయారు చేశారండి. అంత అద్భుతంగా కూడా వచ్చినాయి బొమ్మలు కూడా చూసారండి. ఈ ఆర్కిటెక్చర్ కానీ, ఈ బొమ్మను తయారు చేసే ఒక ప్లానింగ్ కానీ, ఒక వ్యూ ఆఫ్ అట్రాక్షన్ కానీ, అసలు మనిషి చూడంగానే కూడా ఈ బొమ్మలు చాలా నచ్చుతాయండి. అంత అద్భుతంగా తయారు చేశారు. నేను కూడా మొట్టమొదటిసారిగా రావడం అండి ఈ వలంతపాలెంకి. ఇక్కడ వినాయకుడు బొమ్మలు తయారు చేయడంలో చాలా ప్రసిద్ధి చెందిన ఏరియా అంటే నేను ఇక్కడికి వచ్చానండి. అలానే ఉన్నాయండి, వాళ్ళు చెప్పినట్టుగానే చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ బొమ్మల్ని సూపర్గా ఉన్నాయండి. రేపు వినాయక చవితి అండి, ఆగస్టు 27, 2025 అండి. ఆ రోజున పండుగ అండి. ఇక్కడ కోలాహలంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుందండి. ఊరేగింపుతో ఈ బొమ్మల్ని ప్రతి పల్లెటూరికి తీసుకువెళ్తారంటండి ఇక్కడ నుంచి. ఆ ప్రదేశాలు ఏంటో కూడా దీనికి ఓనర్ అయిన మేడం గారి మాటలో తెలుసుకుందామండి ఇప్పుడు.
మంజుల, మాది valantha palem, machilipatnam first ward. ఇక్కడ వలంతపాలెంలో బొమ్మలకి ఫేమస్. ఇక్కడ కొన్ని గత సంవత్సరాలు మా తాత ముత్తాతల కానించి చేస్తున్నాము. కనీసం 150 సంవత్సరాల పైనుంచే చేస్తున్నాము. ఇదే మా కుల వృత్తి అండి. ఈ వృత్తినే నమ్ముకొని మేము జీవనం సాగిస్తున్నాము.
అలానే ఈ వలంతపాలెంలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ బొమ్మలను మీరు?
నాకు తెలిసి నేను పుట్టక ముందు నుంచి అండి, మా ఆయన వాళ్ళ తాతల కాలం కానించి చేస్తున్నారు. ఇది కుల వృత్తిగా నమ్ముకొని ఇక్కడ ఒక 50-60 కుటుంబాలు దీని మీద జీవనం సాగిస్తూ ఉంటారండి.
ఈ బొమ్మలు తయారు చేయడంలో?
అలానే మేడం, ఈ బొమ్మ ఒక్కోటి తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టుద్దండి సుమారుగా?
మేము 6 నెలలు సమయం పట్టిద్దండి.
6 నెలలు మ్యాక్సిమం
6 నెలలు ముందు కాడి నుంచి మొదలు పెట్టుకుంటాం. మెటీరియల్ తెచ్చుకొని ఇక 6 నెలలు ముందు నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. ఈ తయారవడానికి ఈ సమయం పట్టిద్ది.
తయారవడానికి. అలానే మొత్తం కూడా బొమ్మలు కొబ్బరి పీచే కదండి?
కొబ్బరి పీచేనండి.
కొబ్బరి పీచుతో తయారు చేస్తారు.
కొబ్బరి పీచు.
అలాగే ఈ వినాయకుడి బొమ్మలు ఈ వలంతపాలెంలో ఫేమస్ అని చెప్తున్నారు కదండి. ఈ బొమ్మలు ఇక్కడ నుంచి ఏ ఏ ఊర్లకు వెళ్తాయండి?
గుడివాడ, పామర్రు, ఉయ్యూరు, నూజివీడు, ఏలూరు, ఇటు చాలా పల్లెటూర్లకి ఇక్కడి నుంచి చాలా ఎక్స్పోర్ట్ చేస్తామండి. ఈ చుట్టుపక్కల గ్రామాలు బందరమండల అన్నిటికీ వెళ్తాయి. కృష్ణా జిల్లా, ఇప్పుడు కైకలూరు, అటు వేరే ఇతర జిల్లాలకు కూడా వెళ్తాయి.
అలానే ఇక్కడ మనకి దగ్గరలో పెడన, తోటమూల, బంటుమిల్లి, తర్వాత గుడ్లవల్లేరు ఉన్నాయి కదండి. ఈ ఏరియాలో కూడా బొమ్మలు ఇక్కడ నుంచి బాగా వెళ్తాయా?
బాగా వెళ్తాయండి. గుడ్లవల్లేరు ఇవన్నీ పెడన ఇక్కడి నుంచే, ఇటు బల్లిపర్రు, ఈ బంటుమిల్లి, ఈ ఇటు అటు సైడ్ నుంచి పల్లెటూర్లు, ఈ చుట్టుపక్కల ఏరియా గుడివాడ కాడ నుంచి ముదినేపల్లి, కైకలూరు, ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, నూజివీడు, హనుమాన్ జంక్షన్, ఇవన్నీ చాలా వరకు ఇక్కడ నుంచి ఎత్తుకెళ్తారండి. ఇక్కడ valantha palem అనేది బొమ్మలకి వినాయక విగ్రహాలు చాలా ఫేమస్.
పెట్టిన పేరు valantha palem అనేది.
పెట్టిన పేరు valantha palem అనేది పెట్టిన పేరు. ఇక మిగతా ఇప్పుడు హుసేన్పాలెం అనంగా ఈ అనంగా తర్వాత తర్వాత నుంచి చేయడం మొదలుపెట్టారు.
ఓకే, ఇది మన హుస్సేన్పాలెం పక్కందండి.
ఇది ఇక్కడ అంటే ఎప్పటి నుంచో 50 సంవత్సరాల కాడి నుంచి చేయడం మొదలుపెట్టారు.
ఇక్కడ నుంచి ఎప్పుడు 150 సంవత్సరాల దగ్గర. అలానే ఒకసారి మాకు ఈ బొమ్మలు చూపిస్తారా మేడం నడుచుకుంటూ?
సరే అండి, చూడండి. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్స్ అండి.
ఇవన్నీ కూడా అండి మోడల్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, చాలా అద్భుతంగా గీశారు.
ఒక్కొక్కటి ఒక్కొక్క
అలానే ఎంత పడవచ్చు మేడం ఈ ఒక్కొక్క బొమ్మ కాస్ట్ మ్యాక్సిమం
ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అండి. ఒక్కొక్క మోడల్ బట్టి రేట్ అనేది ఉంటుంది.
రేట్ అని ఉంటుంది. అంటే
ఇప్పుడు ఈ మోడల్ ఒక రేట్ ఉందనుకో, ఈ మోడల్ ఒక రేటు, అలా మోడల్ బట్టి రేటు మారిద్దండి.
ఇది ఒక రేటు మారుద్ది.
సైజులు బట్టి కూడా రేటు మారిద్ది.
అంటే అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చండి?
అంటే ఇప్పుడు రేటు ఒక మాదిరిగా చెప్తామండి, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు కొనుక్కుంటారనమాట.
ఓకే,
ఇది ఇప్పుడు మినిమం 15,000 అలా చెప్తాం.
ఇది పడుద్ది. ఓకే ఓకే, అంటే వాళ్ళకి నచ్చిన విధంగా తీసుకుంటారు.
15,000 అలా నచ్చిన విధంగా వాళ్ళ కలర్స్ చూసిన విధంగా తీసుకుంటారనమాట.
అలానే ఈ బొమ్మలన్నీ ఇప్పుడు బుక్ అయిపోయినాయండి, లేకపోతే మీరు తయారు చేసిన తర్వాత బేరం పెడతారా?
మేము తయారు చేస్తామండి. ముందు కలర్స్ అవన్నీ అయిపోయిన తర్వాతే బేరం పెడతాం.
బేరం పెడతారు, అంతేగాని ఆర్డర్స్ అయితే ముందే ఇవ్వరుగా?
ఆర్డర్స్ అయితే ముందే ఇవ్వరు. అంటే తెలిసిన వాళ్ళు ఉంటే కొంతమంది ఇస్తారు. మాకంటే బొమ్మ మేము తయారు చేసి రంగులు వేసినాక ఆర్డర్ అనేది తీసుకుంటాం. కానీ ముందు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మాకన్నా ఈ బొమ్మ ఇవ్వాలి, ఇవ్వాల్సిందే కంపల్సరీ అంటే మా ఆయన వాళ్ళ తాతల కాలం కాడి నుంచి ఎత్తుకెళ్తాం కదా, 70 సంవత్సరాలు మాకు కంపల్సరీ మీరు బొమ్మ చేయండి, మేము ఎలా ఉన్నా బొమ్మ ఎత్తుకెళ్తాం అనే విధంగా కొంతమంది ఖాతాలు ఉంటాయి.
ఆదాలు ఉంటాయి.
ఆ ఖాతాల ప్రకారం మేము వెళ్ళిపోతాం అనమాట. మేము ఎట్టా చేసినా వాళ్ళు తీసుకెళ్తారు అన్న నమ్మకం మీద చేసేస్తాం.
ఓకే.
కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు కొత్తగా చిన్నపిల్లలు టీనేజ్ వాళ్ళు పెడతారు కదా స్టార్టింగ్, వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు వచ్చి అలా జరిగింది.
అవును. ఈ మధ్య చిన్నపిల్లలు కూడా ఒక చిన్న బొమ్మను పెట్టేస్తున్నారులేండి వినాయక చవితికి.
ఇప్పుడు వినాయక చవితి అంటే ప్రతి ఏరియాలో ప్రతి సందు సందుకి ఒక బొమ్మ కంపల్సరీ పెడతారు.
ప్రతి ఏరియాలో ఓ బొమ్మ పెట్టేస్తున్నారు. అయితే ఎంతో అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ వాలంతపాలెం ఈ బొమ్మలు చాలా కూడా బాగున్నాయండి. మనకి ఇక్కడ హడావిడి అయితే ఎప్పటి నుంచి మొదలవుతుందండి తీసుకెళ్తాం?
తీసుకెళ్తాం అయితే ఒక ముందు 2 రోజుల నుంచి మొదలు తీసుకెళ్తారండి.
అంటే 27వ తారీఖు పండగ,
27 పండుగ, 25 నుంచి కాడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది.
25.
అంటే మంగళవారం వచ్చింది కదా, కొంతమంది సోమవారం కానించే తీసుకెళ్తారు. హోల్సేల్కి మేము ఇక్కడ నుంచి హోల్సేల్ కొంతమంది ఒక 10 బొమ్మలు 15 బొమ్మలు అలా తీసుకెళ్ళి గుడివాడ, ఏలూరు అటు ఇతర ఏరియాలో పెట్టుకొని అమ్ముకుంటారు. వాళ్ళకి మటుకు ఒక వారం ముందులో ట్రాన్స్ఫర్ చేసేస్తాం.
ఓకే. చూశారు కదండి అందరూ. మేడం గారు మీ పేరేంటి అన్నారు?
నా పేరు మంజుల అండి, valantha palem.
ఆ మంజుల గారి మాటల్లో ఈరోజు మనం valantha palem, machilipatnam దగ్గర ఉన్న valantha palem వినాయక బొమ్మలకి చాలా ప్రసిద్ధి చెందిన ఏరియా అండి ఇది. మనకి machilipatnam కృష్ణా జిల్లా andhara pradesh లో ఉంది. మేడం గారికి కూడా thanks చెప్పుకుందాం, మనకు సహకరించినందుకు, బొమ్మలు ఎక్స్ప్లెనేషన్ చేసినందుకు చాలా thanks madam.
నమస్తే అండి, thanks, ధన్యవాదాలు మా వీడియో తీసినందుకు. కానీ ఏంటంటే అందరూ సుఖ సంతోషాలతో అందరి బాగా ఈ పండగ కనులు విందుగా చేసుకోవాలి. ప్రతి ఇంట్లో ప్రతి బొమ్మ ఇంత అయినా ఇంతైనా ఎంతైనా ఎవరు ఓపిక పొందికి వాళ్ళు చక్కగా వినాయకుడి విగ్రహాలు కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి.
చాలా thanks అండి. ఇక్కడ బొమ్మలు తయారు చేసే వర్కర్స్ అండి వీళ్ళు. ఈ బొమ్మలను చక్కగా కూడా డిజైన్ చేస్తున్నారు. చాలా అత్యద్భుతంగా కూడా చేస్తున్నారండి ఈ శిల్పకారులు. ఆ వలంతపాలెంలో అండి ఇక్కడ బొమ్మలు తయారు చేసే శిల్పకారులు అండి వీళ్ళు. ఈయన పేరు, మీ పేరేంటండి?
దుర్గాప్రసాద్ మాకు.
దుర్గాప్రసాద్ గారు. మీ పేరండి?
నా పేరు నాగరాజు.
నాగరాజు. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. వీళ్ళ మాటల్లో మనం కూడా తెలుసుకుందామండి ఈ బొమ్మల యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందో చెప్పండి అండి. ఈ బొమ్మ తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టిందండి?
నమస్కారం అండి. నా పేరు దుర్గాప్రసాద్. ఈ మన ఒక 10 నెలల నుంచి గట్టిగా మనం ఒక 10 నెలల నుంచి మొదలెట్టుకుంటే కుర్రోళ్ళు ఒక 5 మంత్స్ 6 మంత్స్ నుంచి వచ్చి స్టార్ట్ చేస్తారండి.
గట్టిగా మాట్లాడండి.
ఇది గత 150 సంవత్సరాల నుంచి మేము వర్క్ చేస్తున్నారు మా తాత ముత్తాతల నుంచి. ఇక్కడ వలంతపాలెంలో machilipatnam మేము గత మా తాత ముత్తాతల నుంచి 150 సంవత్సరాల నుంచి వినాయకుడి విగ్రహాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఒక 10 ఇళ్ళు కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు బొమ్మలు చేస్తాం వల్ల. ఇది గత మనం ఒక 6 నెలల నుంచి మొదలు పెట్టుకుని ఈ వినాయకుడి బొమ్మలన్నీ తయారు చేస్తూ ఉంటాం. ఈ మోడల్ బట్టి డిజైన్ పెయింటింగ్ బట్టి మొత్తం డిజైన్ మొత్తం మారుతూ ఉంటుంది.
మన అడ్వాన్స్ బుకింగ్ అనేది ముందు నుంచి జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
మనకి ఏంటంటే ఒక్కొక్కరు అడుగు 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 బొమ్మ పెట్టేవాళ్ళు అడుగు పెడతారు, 2 అడుగులు పెట్టేవాళ్ళు 2 అడుగులు పెడతారు. అట్టా 10 అడుగులు 11 అడుగుల దాకా మనం తయారు చేస్తాము.
ఓకే.
అది
ఇది మాత్రం ఇది ఇక్కడ నుంచి అయితే బొమ్మలు చాలా ఏరియాలకు మాత్రం ట్రాన్స్పోర్ట్ అవుతాయండి.
ఇక్కడి నుంచి మన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఇటు నూజివీడు సైడు, ఇటు ఏలూరు సైడు వెళ్తూ ఉంటాయి డెలివరీ. ఒక నెల 15 రోజుల నుంచి అడ్వాన్స్ బుకింగ్ కూడా జరుగుతూ ఉంటుందండి.
ఓకే అండి. ఈ బొమ్మ అయితే ఈ బొమ్మ ఎన్ని రోజులు పట్టుద్దండి మీరు చేయడానికి?
ఒక బొమ్మ మనం తయారు చేసడానికి ఇది మోల్డ్ నుంచి తీస్తానికి మనకి ఒక 1 డేలో అయిపోద్దండి. ఫినిషింగ్ అన్ని అయ్యేటికి ఒక 15 రోజులు మనకు మొత్తం కంప్లీట్ అయిద్దండి.
15 రోజుల్లో.
15 రోజులు కంప్లీట్ అయిద్దండి.
ఓకే.
అట్లా మొత్తం అన్ని బొమ్మలు చేసేవాడికి ఒక 6 మంత్స్ గట్టిగా పడుతుందండి.
ఓకే. మీరేమైనా చెప్తారా? అలాగే అండి. Thanks అండి. మాకు ఈ బొమ్మల గురించి బాగా వివరంగా చెప్పినందుకు చాలా thanks అండి. అందరు కూడా చూశారు కదండి, చాలా బాగా వివరించారు. ఇది valantha palem అండి, machilipatnam అండి, గుడివాడ టు machilipatnam రోడ్డు పక్కనేనండి ఈ ప్లేస్. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అందరికీ కూడా తెలుస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి.